హాయ్ అండి, ఈరోజు మన ఈ వీడియోలో చేపల ఫ్రై క్రిస్పీగా అసలు నూనె పీల్చకుండా ఈజీగా ఎలా చేసుకోవాలో తెలుసుకుందాం. ఈ విధంగా సింపుల్గా చేసి చూడండి, ఎక్కువ నూనె పీల్చకుండా చాలా టేస్టీగా వస్తుంది. దీనికోసం ముందుగా మనం చేప ముక్కలన్నింటినీ కూడా బాగా శుభ్రం చేసి తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్లోకి ఒక స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్టు, రుచికి సరిపడా సాల్ట్, కొద్దిగా పసుపు, రుచికి సరిపడా కారం, అలాగే ఒక స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, అలాగే ఒక రెండు స్పూన్ల వరకు వాటర్ యాడ్ చేసుకొని మొత్తం మసాలా అంతా కూడా కలిసేటట్టు బాగా కలుపుకోవాలి. అవసరమైతే కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని ఈ విధంగా కన్సిస్టెన్సీ ఉండేటట్టు కలుపుకోవాలి. తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్న చేప ముక్కలకి మసాలాని ఈ విధంగా అప్లై చేసుకోవాలి. మొత్తం చేప ముక్కలన్నింటికి కూడా ఈ విధంగా మసాలా అంతా కూడా అప్లై చేసుకొని మూత పెట్టి ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బయట పెట్టుకున్నా పర్వాలేదు. గంట తర్వాత స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. నేను ఈ చేపల ఫ్రైకి రెండు స్పూన్లు మాత్రమే ఆయిల్ యూజ్ చేశానండి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఈ విధంగా చేప ముక్కలన్నింటినీ కూడా వేసుకొని స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టకుండా ఫ్రై చేసుకోవాలి. మూత పెట్టకుండా ఫ్రై చేయడం వలన చేపలు అనేవి చాలా క్రిస్పీగా వస్తాయి. ఒక నాలుగు నుండి ఐదు నిమిషాల పాటు కింద వైపు ఫ్రై చేసుకుంటే కింద వైపు ఈ విధంగా బాగా ఫ్రై అవుతాయండి. కింద వైపు ఫ్రై అయిన తర్వాత ఈ విధంగా టర్న్ చేసుకొని రెండో వైపు కూడా మరి ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. చూడండి, రెండో వైపు కూడా బాగా ఫ్రై అయిపోయాయి. రెండు వైపులా కూడా ఈ విధంగా బాగా ఫ్రై అయిన తర్వాత వేరే ప్లేట్లోకి తీసుకోవడమే. సింపుల్గా ఈ విధంగా చేసి చూడండి. చేపల ఫ్రై ఎప్పుడు చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటుంది, ఈజీగా చేసుకోవచ్చు. అసలు ఆయిల్ పీల్చకుండా చాలా క్రిస్పీగా వస్తాయి.